అక్రమ కేసుల నుంచి తనకు విముక్తి కలిగించాలని ఏపీ హోంమంత్రి అనితను కోరారు ముంబై నటి జత్వానీ. తన కుటుంబానికి రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
ముంబై నటి కాదంబరి జత్వానీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సెక్రటేరియట్లోని ఏపీ హోంమంత్రి అనితను కలిశారు జత్వానీ. తనకు జరిగిన అన్యాయంపై అరగంట పాటు గోడు వెళ్లబోసుకున్నారు. సీనియర్ సిటిజన్స్ అయిన తన తల్లి తండ్రి పట్ల విజయవాడ పోలీసులు వ్యవహరించిన తీరును అనితకు వివరించారు. తన ఫోన్ను ఓపెన్ చేసేందుకు యత్నించారన్నారు. తన పట్ల అనుచితంగా ప్రవర్తించిన వైసీపీ నాయకులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. ప్రస్తుత ఏపీ ప్రభుత్వం తనకు న్యాయం చేస్తుందని, తనపై తప్పుడు కేసులు పెట్టిన ముగ్గురు ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేసిందన్నారు జత్వానీ. కేసును మరింత త్వరగా విచారణ చేయాలని హోంమంత్రిని కోరామన్నారు. తనకు జరిగిన నష్టానికి ఏపీ ప్రభుత్వం నుంచి నష్టపరిహారం ఇవ్వాలని రిక్వెస్ట్ చేశారు. జత్వానీ వ్యవహారం వెనుకున్న పెద్దలెవరో బయటకు వచ్చిందన్నారు ఆమె లాయర్ నర్రా శ్రీనివాసరావు. ముంబైలో ఉన్న కేసును క్లోజ్ చేయించడం కోసమే జత్వానీపై ఏపీలో కేసు పెట్టారన్నారు. ఇక్కడ జత్వానీపై ఉన్న కేసు క్లోజ్ అయితే ముంబైలో కేసు గురించి ఆ రాష్ట్రంలో పోరాడతామన్నారు. జత్వానీ మీద కేసును విత్డ్రా చేసుకుంటే ఆమె మీద పడిన మచ్చ పోతుందన్నారు. జత్వానీ కేసుకు సంబంధించిన ఫోరెన్సిక్ రిపోర్ట్, కేసు వివరాలపై విజయవాడ సిపిని అడిగి వివరాలు తెలుసుకున్నారు హోంమంత్రి అనిత.